కేవలం మ్యూజిక్ ఏదైతే వస్తుందో దానికి బాడీ మూమెంట్స్ ఇవ్వడం అనుకున్నాను, కానీ ఆనంద్ డ్యాన్స్ చూసిన తర్వాత అసలు సరిపోదు. ఇంకా dance, D stands for dynamic, dynamic లాగేశాడు మనోడు. A stands for Assam, N stands for no, C stands for challenge, and finally E stands for energetic గా చేశాడు. అవునంటారా కాదంటారా? ఓకే, నాకేమో ఈ సమీర గారు 2 minutes time చెప్పారు. నేను ఆ సమయంలోనే ముగించడానికి ట్రై చేస్తాను. ఆ 2 minutes కాస్త 20 minutes అవుతే నాదైతే బాధ్యత కాదు, మేబీ 2 hours అయినా నా బాధ్యత కాదు. ఓకే, మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ, అండ్ ఫైనల్ గా ఏంటండి ఏంటి ఆచార్య దేవోభవ. వీళ్ళ నలుగురిని గౌరవించకపోతే ఏంటో తెలుసా, మీకు దైవం అంటే ఇష్టం లేనట్టు అంతేకా. ఓకే, ముందుగా Millennium Software Solution Private Limited మా పర్ఫార్మెన్స్లు ఎప్పుడైనా అరవరు, నేను మాట్లాడేటప్పుడు మాట్లాడుతున్నారు, అరుస్తున్నారు. మీరు మాట్లాడితే 1 hour తీసుకుంటాను, మీరు సైలెంట్గా ఉంటే 5 minutes. ఏది బెటర్ మీరు డిసైడ్ చేసుకోండి. ఓకే, 5 minutes తీసుకుంటాను. Okay, Millennium Software Solution Private Limited honourable directors Sridhar Reddy sir గారికి, అలాగే బికే శర్మ సార్ గారికి, నేను మీ ముందు నిల్చొని మాట్లాడడానికి కారకులైనటువంటి మన సెంటర్ మేనేజర్ రవికిరణ్ సార్ గారికి, నా తోటి అధ్యాపక బృందానికి మరియు అధ్యాపకేతర బృందానికి, అండ్ ఫైనల్గా my dear lovely students friends, ఎవరైతే మీ కోర్సుని సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకొని రిలీవ్ అవుతున్నారో మీ యొక్క ఫ్యూచర్కి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ఇప్పుడిప్పుడే మా మిలీనియం సాఫ్ట్వేర్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్లకి మీ బుడిబుడి అడుగులతో అడుగుడుతున్నటువంటి my dear freshers friends, మీ అందరికీ హ్యాపీ welcome. ఈ చల్లని సాయంత్రం వేళ రెండు విషయాలు మాత్రం మాట్లాడతాను, ఓకేనా? ఇంకా మొదలెడదాం. బాస్, ఏదైనా విను సతీ, విను, ఏదైనా రుచికరమైనటువంటి ఆహారాన్ని తయారు చేయాలంటే ఏం కావాలండి? వాటిలోకి వేసేటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి ఎంతెంత స్థాయిలో వేయాలని తెలియాలి. అలాగే మీరు విజయం సాధించాలనుకుంటే ఆ విజయానికి మీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏంటి, మీ కెపాసిటీ ఏంటి, మీ క్యాపబిలిటీ ఏంటి, మీ క్యాలిబర్ ఏంటి, మీ ఎబిలిటీ ఏంటి, మీ స్కిల్ ఏంటని ఒక్కసారి తొంగి చూసుకొని మీరు ఇంటర్వ్యూ ఫేస్ చేస్తే you will success. నీ ముంగిట నిల్చుంటానని చెప్తున్నాను. ఒక విషయం మాట్లాడతాను మీ అందరితో. మనము ఏదైనా ఒక పనిని ఒక 30 డేస్ లేదా 20 డేస్ డైలీ చేస్తూ ఉంటే మనకు ఆ పని అనేది హ్యాబిట్గా మారిపోతుంది. మరి మనము ఫస్ట్ క్లాస్ నుంచి 10th, inter, degree చదువుతున్నాము, కానీ చదువు అనేది హ్యాబిట్గా మారలేదు. కారణం ఏంటో తెలుసా? అబ్బా బాబు ఆపు సామే, ఆ పంచడాలు కొంచెం ఉండరా సామే. రంగేందు కారణం ఏంటో తెలుసా? నన్నే చెప్పమంటావా? అయితే అందరికి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే మీరు చదివేటప్పుడు కానీ ప్రిపేర్ అయ్యేటప్పుడు కానీ అక్షరాలని గుర్తు పెట్టుకోవాలని మీరు చదువుతారు. For your kind information, human brain అనేది అక్షరాలని గుర్తు పెట్టుకోదు, అది చిత్రాలలోనే ఆలోచిస్తుంది. అందుకే మన మొబైల్ ఫోన్స్లో ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్లో కానీ, లేదా ఫేస్బుక్లో కానీ ఏమైనా మనం షార్ట్స్ చూస్తున్నాం అనుకోండి, అవి బొమ్మల రూపంలో ఉంటాయి కాబట్టి అవి మనకి చాలా ఇంట్రెస్ట్ కలిగిస్తాయి. వాటిపైన ఎంత టైం అయినా సరే మనము స్పెండ్ చేయగలుగుతాం, అవునా కదా? ఇప్పుడు చెప్పేది మీరు రాసుకోండి. అరే సాంబా, బ్రెయిన్లో రాసుకో చెప్పేది.
అక్షరబద్ధంగా ఉన్నటువంటి సమాచారం ఏదైతే ఉందో చిత్రబద్ధంగా నువ్వు ఇమాజినేషన్ చేసుకుంటే నీకు సక్సెస్ అనేది నీ ముంగిట వచ్చి వాళ్తుందని చెప్తున్నా బాస్ ఈ సందర్భంగా. The great personality success యొక్క సీక్రెట్ ఇదే. నేను సీక్రెట్ చెప్పేశాను, ఇంకా మీరు ఆ సీక్రెట్ కి మీరు కన్వర్ట్ అయిపోవాలి అంతే ఇంకా. ఓకే బాస్, నా స్టూడెంట్స్ ఎలా ఉండాలంటే ఏ రంగంలో అడుగు పెట్టినా సరే, ఏ రంగంలో అడుగు పెట్టినా సరే విజయానికి కేరాఫ్ అడ్రస్ నా స్టూడెంట్స్ ఉంటారండి. అందులో రీసెంట్ గా మన్మథ రావు ఒకరు. ఓకే, ఒక చిన్న స్లోగన్ ఇస్తారు అందరూ. నేను డిడియుజికేవై అంటాను, మీరు can change our life అని చెప్పండి చాలు. ఓకేనా? అందరూ ఒకేసారి నేను డిడియుజికేవై అంటాను, మీరు can change our life only. ఓకేనా? రెడీ, స్టార్ట్ చేద్దామా? డిడియుజికేవై. గట్టిగా వినిపించట్లేదు. మీ లైఫ్ ని చేంజ్ చేయదా డిడియుజికేవై? డిడియుజికేవై, డిడియుజికేవై. బాయ్స్ మీరు సైలెంట్ ఉండండి, వస్తాను. గర్ల్స్ డిడియుజికేవై. లాస్ట్ బెంచర్స్ కి అసలు మా స్లోగన్ చెప్తున్నా లేదా అర్థం కావట్లేదు. లాస్ట్ సౌండ్ పెంచాలి. డిడియుజికేవై. ఓకే బాస్, సౌండ్ లేదా? అందరిలో ఒకరిలా ఉంటే మనకి గుర్తింపు ఏముంటది బాస్? అందరిలో ప్రత్యేకమైన వారిలో ఉంటే మనకి గుర్తింపు ఉంటది. మీరేంటో అందరిలో ఒకలాగా can change our life, ఏంటది అరవడం? Boys, DDUGKY. Last standing persons DDUGKY. అది అలా ఉండాలి. ఓకేనా బాస్? జీవితం అనే మహాక్షేత్రంలో ఏదైనా సాధించడానికి సాగు చేసేటువంటి ప్రయత్నం చేయకపోతే మన లైఫ్ వేస్ట్. ఏంటి? ఈ జీవితం అనే మహాక్షేత్రంలో ఏం చేయకపోతే, సాగు చేయడానికి ప్రయత్నం చేయకపోతే, అంటే మన లైఫ్ బాగుపడడానికి ఏ ప్రయత్నం చేయకపోతే మనం ఉన్న ఒకటే లేకున్న ఒకటే. అందుకే the great personality Swami Vivekananda Rangovindu Swami Vivekananda ఏం చెప్తాడంటే, మనుషులకి జీవించడానికి ఒక లక్ష్యం అంటూ లేకపోతే ఆ మనుషులకి జంతువులకి తేడా లేదంటారండి. సో మీకు లక్ష్యం లేకపోతే ఎస్పెషల్లీ నేను మీకు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. బాస్, ఒక వ్యక్తి బాల్యంలో చనిపోవడం కాదు, 75 సంవత్సరాలు బ్రతికి ఏమి సాధించామనేది ముఖ్యం. అర్థం కాలేదనుకుంటా. అమ్మాయిలు ఉన్నారా? సమోసాలు తిండ్రి, అన్ని తిండ్రి, అరవరా? ఒరే సామే, రే మణికంఠ, నా speech వినట్లేదురా బాబు, తిండి మీదనే ధ్యాస ఉంది. ఆపరా సామే. ఓకేనా? ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కొన్ని విషయాలు చెప్తాను. బాస్, మీకు ఏదైనా రాజు చదవడం వల్ల కేవలం తెలుసులే, చదవడం వల్ల కేవలం 20% ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు అర్థమవుతుంది. చదవడం వల్ల బాయ్స్, చదవడం వల్ల గర్ల్స్, చదవడం వల్ల ఎంత అర్థమవుతుంది? వినడం వల్ల 30% అర్థమవుతుందండి. వినడం వల్ల ఎంత అవుతుంది? అది వినడం వల్ల ఎంత అవుతుంది? చూడడం వల్ల ఎంత పర్సెంట్ అర్థమవుతుంది తెలుసా? చూడడం వల్ల 40%. ఓకే. ఒరే సామె, నువ్వు క్లాప్స్ కొట్టినా నేను ఆపను రా బాబు, నా గురించి నీకు ఇంకా తెలుదు. ఓకేనా? ఓకే. నెక్స్ట్, చూడడం వల్ల ఎంత అని చెప్పాను? 40%. చెప్పడం వల్ల 50% అర్థమవుతుందండి. చేయడం వల్ల 60% అర్థమవుతుంది. ఇవన్నీ కలిపి చేస్తే 90% ఆఫ్ ఇన్ఫర్మేషన్ మనకు అర్థమవుతుందండి. This is a secret of winners. మీరు విన్నర్స్ గా ఉండాలి, రన్నర్స్ గా ఉండకూడదు. ఓకేనా? అండ్ ఈ బ్యాచెస్ లో కొన్ని బ్యాచెస్ ఉన్నాయండి, మరుపులేని సంఘటనలు ఉన్నాయి. అసలు ఆ బ్యాచెస్ అంటే ఒక రేంజ్ ఉంటది. వాళ్ళెవరో చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. My best batches 25th and 26th. వినడంలో కానీ, చదవడంలో కానీ, అల్లరి చేయడంలో కానీ, ఏదైనా ఒక డైలాగ్కి ఫ్రేమింగ్ చేయడం కానీ, ఆ డైలాగ్ ఏదో మన 25th 25 తెలుసు ఏంటి?
సో బాస్, ఫైనల్గా ఒకటే చెప్తాను, ఓకేనా? ఇంతకాలం మీరు ఏం చేశారో నాకు తెలియదు. ఇప్పుడు డీడీజీపీకి వచ్చారు, మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్తాను. కాబట్టి టయాన్ని వేస్ట్ చేసుకోకుండా ఇక్కడ మీకు నేర్పించేటువంటి ప్రతి కోర్సును యూటిలైజ్ చేసుకొని, ల్యాబ్స్ని యూటిలైజ్ చేసుకొని, మేము చూపించేటువంటి మంచి ప్లేస్మెంట్లో మీరందరూ ఉండాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను బాస్, ఓకేనా? అండ్ జాజరి టీమ్ సూపర్, చాలా బాగా చేశారు డ్యాన్స్, అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. Very good. Honey, where is Honey? త్వరలో మిస్ అయిపోతున్నాను అందరినీ, కానీ మీరు బెస్ట్గా ఉండండి చాలా, అంతే మాకు కావాల్సింది. కానీ జాబ్ చేయండి. 25th, 26, 27 and 21, 22, 23 ఎంతమంది అయితే హైదరాబాద్కి వెళ్తున్నారో వాళ్ళందరికీ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ చెప్తూ మీకు బెస్ట్ ఫ్యూచర్ ఉంటుందని నేను కంఠబద్ధంగా చెప్పగలను. ఇంతటితో నా యొక్క ఈ speech ఇక్కడితో ఆపి మన యొక్క ఉరుకులేసే ఉత్సాహానికి బ్రేకులు వేయకూడదన్న ఉద్దేశంతో ఈ speech ఇప్పుడు ఈ సమయాన నేను ముగించేస్తున్నాను అని అనుకుంటున్నారా? ముగించేస్తున్నాను. ఇందాక ఎనర్జీ లేదంటున్నారు అమ్మాయిల్ని. ఎనర్జీ ఉందా లేదా అమ్మాయిల దగ్గర? అయితే మీ ఎనర్జీ మించినటువంటి శక్తి ఏముంటుంది? Okay, thank you, thank you all my dear lovely students friends. Best of luck. Okay, bye.
Thank you sir, thank you so much.